Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు మీ ముందుకి ఒక మంచి హెల్తీ రెసిపీతో వచ్చేసానండి. ఆ రెసిపీ వచ్చేసి నువ్వుల లడ్డు అండి. నువ్వుల లడ్డు ఇది కూడా పాకం లేకుండా మనం 10 నిమిషాల్లో ఈజీగా చేసేసుకోవచ్చండి. అది ఎలా చేసుకోవాలో ఏంటో నేను చూపిస్తున్నాను, చూసేయండి. ఒక డ్రై ప్యాన్ పెట్టుకున్నానండి. డ్రై ప్యాన్ పెట్టుకుని నేను పావు కేజీ నువ్వులు తీసుకున్నాను. పావు కేజీ నువ్వులు అంటే 250 గ్రామ్స్ నువ్వులు తీసుకున్నానండి. ఇలాగా నువ్వుల్ని మనము ఒక 5 మినిట్స్ చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది స్లోగా పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న నువ్వుల్లో మనం బెల్లాన్ని పాకం లేకుండా వేసుకుంటున్నాము. ఏంటంటే ఇప్పుడు మనకి శ్రావణ మాసం వచ్చేసింది కాబట్టి మనకి పూజలు అనేది ఎక్కువగా ఉంటాయి, హడావిడిగా ఉంటాం కాబట్టి ఈ హడావిడి లేకుండా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. నైవేద్యాలకైతే సూపర్గా ఉంటుందన్నమాట. ఇది స్వామివారికి కానీ అమ్మవారికి కానీ చాలా ఇష్టం అండి. నువ్వులుండలు, నువ్వుల లడ్డు ఇలాగా ఏదైనా నువ్వులతో ప్రసాదం చేసి స్వామివారికి పెట్టొచ్చు, చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇలాగా మనం నువ్వుల్ని ఇలా చల్లార పెట్టుకోవాలండి. ఒక ప్లేట్లో వేసుకొని ఇది పూర్తిగా చల్లారాలి. ఈ చల్లారేలోపు మనము మిక్సీ గిన్నెలోకి కొబ్బరి వేసి మిక్సీ పట్టేసుకుందామండి. కొబ్బరి పొడి కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాము. టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందన్నమాట. ఇలాగా ఒక నేను చిన్న ముక్క వేసుకున్నానండి, ఎక్కువగా వేసుకోవట్లేదు. ఇలాగ ఒక చిన్న ముక్కని సన్నగా కట్ చేసి వేసుకొని ఇది మెత్తగా పొడి చేసి ఒక గిన్నెలోకి వేసేసుకోండి. నేనైతే పావు కేజీ నువ్వులకి పావు కేజీ బెల్లాన్ని వేసుకుంటున్నాను, చెరి సమానంగా వేసుకుంటున్నానండి. ఇది 250 గ్రామ్స్, అది 250 గ్రామ్స్, నువ్వులు 250 గ్రామ్స్, బెల్లం కూడా 250 గ్రామ్స్ అనమాట. ఇప్పుడు నువ్వుల్ని మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనం బెల్లాన్ని యాడ్ చేసుకుంటున్నాము. ఇలా కాకుండా కూడా మీరు ఇంకో విధంగా ఏంటంటే ఇదే బెల్లాన్ని మనం జస్ట్ స్టవ్ పైన పెట్టేసి కరిగించేసుకొని ఈ నువ్వుల పొడిని కూడా అందులో యాడ్ చేసుకోవచ్చు. లేదంటే నువ్వులుగా కూడా యాడ్ చేసుకొని మనం లడ్డు కట్టేసుకోవచ్చు అనమాట. ఇదేంటంటే ఈజీ ప్రాసెస్ అనమాట. ఇప్పుడు మనం బెల్లాన్ని వేసేసి మిక్సీ పట్టేసి మళ్ళీ ఒక వేరే గిన్నెలోకి వేసేసుకున్నాము. అలాగే ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకున్నానండి. అలాగే కొబ్బరి పొడి అండి, ముందుగా మనం పట్టి పెట్టుకున్నాం కదా ఎండు కొబ్బరి పొడి, ఇందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఏంటంటే మనం దేవుడికి ప్రసాదాలు చేసేటప్పుడు ఇలాగ ఆవు నెయ్యినే మీరు వేడి చేసి వేసుకోండి. నెయ్యి ఉంటే కనుక ఆవు నెయ్యినే వేడి చేసి వేసుకోండి. ఒక 2 స్పూన్స్ వేసుకోవచ్చు. లేదు అనుకుంటే నార్మల్గా కూడా మీకు లడ్డూలు వచ్చేస్తాయండి, ఈజీగా వచ్చేస్తాయి. ఉంటే మాత్రం వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలాగ చక్కగా కలిపేసేసి మనం ఇప్పుడు లడ్డూలు కట్టేసుకోవడమే అండి. చాలా ఈజీ అండి, ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి ఏంటంటే నువ్వుల్లో కాల్షియం ఉంటుంది, అలాగే ఐరన్ ఉంటుంది. ఎదిగే పిల్లలకైతే చాలా మంచిదండి. రోజుకి ఇలాగా ఒక లడ్డు చేసిస్తే పిల్లలకి చాలా హెల్త్ కూడా చాలా మంచిది. మనకి బోన్ పెయిన్స్ కానీ బోన్స్ అరగడం కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు రోజు బెల్లము నువ్వులు తింటే కూడా చాలా మంచిదన్నమాట. ఇలాగ ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి మన రెడీ అయిపోయాయి అనమాట. నేను 7 శనివారం వ్రతం చేసుకుంటున్నానని చెప్పాను కదా, అందులో భాగంగా ఆ రోజు శనివారం పూజ చేసుకునే టైంలో నాకు ఈజీగా 10 మినిట్స్లో నేను ఇలాగా స్వామివారికి నువ్వుల లడ్డూలు చేసి పెట్టేశానండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అలాగే స్వామివారికి కూడా చాలా ఇష్టం అనమాట. ఇలాగ నువ్వులతో చేసిన ప్రసాదం చాలా ఇష్టం. ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. షేర్ చేయండి, లైక్ చేయండి, మీ విలువైన కామెంట్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you so much.